మాది నరసరావుపేట అండి, పాతూరు శివాలయం. ఉదయం నలుగురు వచ్చారండి. మా పొలం ఇంట్లో చేలో బియ్యం అండి, మా ఇంట్లో చాలా ఉన్నాయి బియ్యం, మాది రైస్ మిల్లు. మేము లారీ టాటా వేసుకొని వచ్చామండి. బియ్యం తీసుకుని బియ్యం బాగున్నాయని చూపించారండి. సరే బాగున్నాయని మేము నలుగురు అనుకొని చూసి దగ్గరుండి ఇంట్లో కూర్చొని అసలు బియ్యం అన్నం వండిచ్చి ఆ శుభ్రంగా బాగుంది అనుకుంటే తీసుకున్నాక కోసేటప్పుడు పైన మటుకు రెండు కేజీలు మామూలు బియ్యం పోసేసి తక్కినన్ని హడావుడిగా కొలిసి ఒక్కొక్కరికి డెబ్బై ఐదు కేజీలు చొప్పున నేను మూడు మూడు డెబ్బై ఐదులు రెండు క్వింటాల పాతి కేజీలు నేను కొన్నా అండి. ఏమో డెబ్బై ఐదు కేజీలు కొన్నా, అమ్మాయి డెబ్బై ఐదు కేజీలు కొన్నామండి. నేను పదివేల ఐదు వందలు కట్టాను. డెబ్బై ఐదు కేజీలు కనీసం మూడు వేల ఆరు వందలు యాభై కేజీలు మూడు వేల ఐదు వందలు మూడు వేల ఆరు వందలు అంటే అట్ట కాదండి, మూడు వేల రెండు వందలు ఇమ్మంటే కాదు కాదు అట్లా అంటే తగ్గిస్తా అంటే మూడు వందలు తగ్గించేసి
మూడు వేల నాలుగు వందల యాభై.
ఎంతమంది ఉన్నారు మొత్తం వాళ్ళు?
వాళ్ళు నలుగురు ఉన్నారండి. ముగ్గురు మటుకు నలభై ఐదు యాభై లోపు ఉంటాయండి. ఒక ఆయన మటుకు అరవై వేలు ఉంటాయండి. ముసలి ఆయన వచ్చి మా సొంత ఇల్లు అండి, మా సొంత పొలాలు, మా ఇంట్లో ఒడ్లండి, ఇంట్లో బియ్యం, మాకు రైస్ మిల్ ఉందని చెప్పారండి. ఏదండి ఆటో అని అంటే ఆటో లేదమ్మా, ఆటో ఆటో ఆడబెట్టా రోడ్డు మీద పెట్టాను తీసుకొస్తామన్నారు. తెచ్చారు. అన్నం వండుకున్న చూసిందా కూర్చున్నారు. చక్కగా బియ్యం గోలు చేసి చూపించాక మంచి బియ్యం పైన రెండు కేజీలు పోసి మంచి అని చెప్పారు. అన్ని కంట్రోల్ షోరూమ్ బియ్యానండి. ఆ అందరు మేము పదివేల ఐదు వందలు నేను కట్టాను. ఇలా మూడు వేల ఐదు వందలు మూడు వేల ఐదు వందలు పద్దెనిమిది వేలు తీసుకొని పోయారండి.
యాభై కేజీలని డెబ్బై ఐదు కేజీలని యాభై కేజీలు ఇచ్చాడు.
నా నిమిషాల మీద మూటలు కట్టేశారు, ఆడావుడి కట్టేశారు.
ముప్పై ఐదు కేజీలు అది.
చక్కగా ఇంట్లో పోయి మూటలు చూస్తే ఉందని అన్ని కంట్రోల్ బియ్యానండి. ఇట్లా మీరు ముఖ్యమంత్రి గారు హెల్ప్ చేయాలండి, మాకు సాయం చేయాలి. ఇట్లా వచ్చి ఇట్లా మోసం చేస్తారు. మొన్న కూడా వారం కింద మా వాళ్ళు చెప్పారు, ఫోన్ చేస్తే ఇట్లా మా అబ్బాయి ఫోన్ చేసి అందరిని అడిగితే ఈ చెరుకట్ట మీద కూడా సోమరసింహారి గుడి కాడ కూడా మోసం చేసి ఒక పది క్వింటాలు బియ్యం అమ్మిపోయారంటండి. వాళ్ళకు కూడా వాళ్ళు కూడా చెప్తున్నారు మేము మోసపోయాం, అన్ని ఎతికాము, నరసరావుపేట అంతా ఎతికే లోపు వెళ్ళిపోయారన్నారు. వాళ్ళు ఆటో వేసుకొస్తున్నారు, ఒక ఆట పెడుతున్నారండి. ఇళ్ళమ్మటి వచ్చి జోబులో బియ్యం పోసుకోవటం, బాగుందని చూపించటం, ఒక బస్తా చేశారండి, పైన బియ్యం చూపించారు, ఒక గ్లాస్ బియ్యం వండించారండి. దగ్గర కూర్చొని చక్కగా బాగా మాటలు చెబుతున్నారు. మా సాతులూరు అంటారు, సాతులూరు ఎక్కడంటే పాత మాగులూరు అంటారు. పాత మాగులూరు అంటేనో నెంబర్ ఇస్తే ఇచ్చారు. ఆ నెంబర్కి ఎమ్మటి ఫోన్ చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తుందండి.
నంబర్ ఉందా?
ఆ నెంబర్ ఉందండి, మా బాబు వేసుకున్న నెంబరు నెంబర్ కూడా ఉంది. మా అబ్బాయిలు కూడా ఎమ్మటి వెళ్ళి చూసి వచ్చారు, ఎక్కడ చూసినా కాని రాలేదండి. కొంచెం గవర్నమెంట్ మాకు కలెక్టర్ గారు కూడా కాస్త స్పందించి మమ్మల్ని అందరికీ ఇలా ఎవరు ఇట్లా బాధ్యత కాకుండా అందరూ కేర్ఫుల్ గా ఉండాలండి. ఎవరు వచ్చినా ఇళ్ళ వచ్చి బియ్యం వచ్చినా ఏది వచ్చినా తీసుకోకుండా చూసి పట్టుకోవాలండి. కమిషనర్ గారు కూడా పట్టించుకొని మా బాధ్యత చేసుకొని మా డబ్బులు మాకు వచ్చేటట్టు చూడండి. బాబు గారు ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలండి. మా మా ఎమ్మెల్యే అరవింద్ బాబు గారు మా గురించి తెలుసుకొని ఇట్లాంటి బాధ్యత వాడకుండా మాలా ఎవరు ఇలా కొనకుండా చూసుకొని వాళ్ళు పట్టు పట్టుకొని మా డబ్బులు మాకు వచ్చేటట్టుగా ఎవరు ఇలాంటి బాధలు పడకుండా చూడండి. కాస్త కలెక్టర్ గారు కానీ మున్సిపల్ కమిషనర్ గారు అందరూ కనుక్కొని ఇట్లాంటి వాళ్ళందరినీ ఎక్కడికైనా వచ్చినా ఇమ్మీడియట్ గా పట్టుకొని మా మా సాయం చేసి మా డబ్బులు మాకు వచ్చేటట్టు చూడండి.